Hello friends, welcome back to our channel. ప్రస్తుత ఆధునిక యుగంలో పనిచేసే మహిళల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. అలాంటి మహిళలు ఇప్పుడు విభిన్న రంగాల్లో రాణిస్తున్నారు. మహిళా వ్యాపారవేత్తలు కూడా ఎక్కువవుతున్నారు. ఇదే సమయంలో చిన్న చిన్న వ్యాపారాల్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఉన్నారు కూడా. ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలోనూ ఇంట్లో భర్తతో పాటు భార్య కూడా సంపాదిస్తే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వాళ్ళు ఆర్థిక సంక్షోభం ఎదురైనా నిలదొక్కుకుంటారు. అందుకే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ మహిళలు ఇంటి బడ్జెట్కు సహకరించవచ్చు. మరవేంటో తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుత రోజుల్లో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. పెరుగుతున్న కాలుష్యం, వాతావరణ మార్పులతో అనారోగ్యం బారిన పడకుండా ఉండాలని డైట్లు చేస్తూ జిమ్స్కు వెళుతున్నారు. అందుకే నగరాల్లో ఎక్కువగా యోగా, ఏరోబిక్స్, డ్యాన్స్ వంటి క్లాసులకు వెళుతూ ఉంటారు. దీన్ని కూడా వ్యాపారంగా మనం మలుచుకోవచ్చు. ఫిట్నెస్ చిట్కాలు చెప్పే ప్రొఫెషనల్ ట్రైనర్ అవ్వచ్చు. దీనికి మంచి డిమాండ్ ఉంది. దీనినే జుంబా ఇన్స్ట్రక్టర్ అంటారు. ఫిట్గా ఉండేందుకు ఈ జుంబా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. దీనిపై ఇంట్రెస్ట్ ఉన్న వారు జుంబా డ్యాన్స్ క్లాస్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక యోగా, మెడిటేషన్ సెంటర్లను కూడా పెట్టచ్చు. పెద్దగా ఖర్చు లేకుండానే మంచి ఆదాయం వస్తుంది. ఈ రోజుల్లో పనిలో తీరిక లేకుండా ఉన్న కారణంగా ఎక్కువగా జనం బయట తినేందుకు అలవాటు పడిపోయారు. యువత మరింత ఎక్కువగా బయట తింటున్నారు. అందుకే రెస్టారెంట్లు, కేఫ్లు బాగా పాపులర్ అయ్యాయి. మీరు కూడా రెస్టారెంట్, కేఫ్ లేదా క్యాటరింగ్ బిజినెస్లోకి ఎంట్రీ ఇవ్వచ్చు. కాలేజీలకు వెళ్లే యువత ఎక్కువగా కేఫ్లకు వెళ్లడం అలవాటు. అందుకే మంచి మేనేజ్మెంట్ టీంతో నిధులు సమకూర్చుకుని కేఫ్ లేదా రెస్టారెంట్ ప్రారంభించవచ్చు. ఇక వంట బాగా చేయగలిగితే క్యాటరింగ్ బిజినెస్ కూడా మహిళలకు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. స్కిన్ కేర్ లేదా మేకప్ పై మక్కువ ఉన్నట్లయితే దీన్ని సొమ్ము చేసుకోవడానికి మీ ముందు మంచి ఆప్షన్ కూడా ఉంది. ఇదో మంచి బిజినెస్. దీనిపై పట్టుంటే ఇతరులకు ట్రైనింగ్ ఇవ్వచ్చు లేదా మీరే సొంతంగా బిజినెస్ను స్టార్ట్ చేయొచ్చు. ప్రస్తుతం మేకప్ ఆర్టిస్టులకు మంచి డిమాండ్ ఉంది. నెయిల్ ఆర్ట్ పార్లర్స్ను కూడా తెరవచ్చు. నెయిల్ ఆర్ట్ అనేది ఇప్పట్లో ట్రెండ్. బ్రైడల్ మేకప్ పార్లర్స్తో కూడా బాగా డబ్బు సంపాదించవచ్చు. మేకప్ స్కిల్స్ ఉంటే అటువైపైనా వెళ్ళొచ్చు. ఇంకా స్పా, సెలూన్ కూడా మంచి లాభదాయకతతో కూడిన బిజినెస్లే. వెబ్ యాప్ డెవలపర్స్కు ఇప్పట్లో మంచి డిమాండ్ ఉంది. మీరు డెవలపర్ అయితే గనుక సొంతంగా వెబ్ డెవలప్మెంట్ ఏజెన్సీ స్టార్ట్ చేయొచ్చు. మీతో పాటు మరో ఏడు నుంచి ఎనిమిది మంది యాడ్ చేసుకుని ఒక టీమ్గా దీన్ని స్టార్ట్ చేసుకుని నడపొచ్చు. తొలుత చిన్న క్లయింట్ కోసం పనిచేస్తూ మంచి ఆదాయాన్ని సంపాదించుకోండి. దీంతోనే కాకుండా గ్రాఫిక్ డిజైనర్గాను పనిచేయొచ్చు. ఈ స్కిల్స్ ఉండి ఇంటి దగ్గర ఖాళీగా ఉండే మహిళలకు ఇదో మంచి బిజినెస్ ఆప్షన్. మంచి రాబడి ఎలాగో ఉంటుంది. ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియని మహిళలకు ఫ్రీలాన్సింగ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతోంది. భాషపై మంచి పట్టు ఉండి రాయడం ఇష్టమున్న వారికి ఈ ఫ్రీలాన్సింగ్ బోలెడు డబ్బులు అందించి పెడుతుంది. ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి డిమాండ్ కూడా ఉంది. క్లయింట్స్ ఎక్కడి నుంచైనా అవ్వచ్చు, కానీ మీరు మాత్రం ఇంటి దగ్గర హ్యాపీగా కూర్చుని పనిచేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.